మిత్రులకి మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున శుద్ధపూసలు, వైఎస్ఆర్సీపీ శుద్ధపూసలన్నీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసినాయి. ఈ శుద్ధపూసలు మాట్లాడినటువంటి ఫస్ట్ మాట అంటే, అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులో జరిగిందంట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది? ఇరవై మూడులో జరిగిందంట. ఏం జరిగింది ఏం జరిగింది అనేది ముందు తెలుసుకొని తర్వాత మాట్లాడండి. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగిందంటే, కరకట మళ్ళీ ఇల్లు బాలు కొట్టారు, ఒళ్ళు గుల్ల చేశారు, అతని కుటుంబాన్ని నాశనం చేశారు, రాజుపాలెంలో లేకుండా తరిమేశారు. పొట్ట చేత పట్టుకొని భార్యా బిడ్డల్ని ఊరెంబట పడి తిరుగుతా అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చిన్నగా పనులు చేసుకుంటా తిరిగాడు. రెండు వేల ఇరవై మూడులో గరికపాటి రాజా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు. గరికపాటి రాజాని తన్ని తరిమేయాలని చెప్పి చూశారు, అవసరమైతే చంపేయాలని కూడా చూశారు. తువ్వర ప్రవీణ్ ఇంటి మీదకి వచ్చి నానా గందరగోళం చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పని ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు దాకా మల్లెన చెప్పుకొచ్చినటువంటి దళిత నాయకుడు వీరి చలపతిరావు గారు ఎన్ని రకాల దుర్మార్గాలు చేయాలో అన్ని రకాల దుర్మార్గ దుర్మార్గాలు చేశారు. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడులో. అంటే ఈ శుద్ధ పూసలు అంటే మీరు చేయాల్సినవన్నీ మేము చేసేసాం, ఈరోజు మేము పతివ్రతలుగా మారిపోయాం. సో అందువల్ల ఈయన కోసం, ఈ విజయ్ కుమార్ అనే ఆయన కోసం ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఈ పక్క నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వచ్చి సమన్వయపరచాలంట. ఏం మాట్లాడుతున్నావు? కొద్దిగా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నావా? వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితం కోవూరులో అయిపోయింది. ఏదో ఒక రకంగా మా ఉనికిని మేము కాపాడుకోవాలనేటువంటి ఒక చిరు ప్రయత్నం చేస్తా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. గత కొద్ది కాలంగా వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడే విపరీతమైనటువంటి ధోరణికి సంబంధించినటువంటి మాటలకి కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు, మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారని చెప్పని ఇది ఒక ఏడుపు ఏడుస్తున్నారు. సో మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట, నిజంగా ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కోవూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే గుడుల మీద చేసుకొని చెప్పాలా. ఆ రోజు చెప్పాము, అధికారం వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో ఒక్క చిటుగ్గానే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు వేసుకుని ఉంటే ఈ పార్టీకి ఒక్కరి మీదన్నా కానీ ఉండే ఒక్కరన్నా బయట ఉండేవాళ్ళ అని చెప్పని గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మా వెనకాల నా వెనకాల ఉండేటువంటి ప్రతి ఒక్కరి మీద మినిమం పది కేసులు తక్కువ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో పెట్టించారా లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. నన్ను నా మీద త్రీ ట్వంటీ ఫోర్ రెండు పెట్టించారు. అవి కాకుండా దాదాపుగా పది పన్నెండు కేసులు పెట్టించి ఎలక్షన్లప్పుడు నన్ను ఊర్లోనే లేకుండా నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పని అప్పుడు కోవూరు సీఐగా పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి విపరీతమైన ప్రయత్నం చేశాడు. ఎట్టా పోయాడో కంటికి కూడా కనపడకుండా పోయి ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారంటే అన్ని రకాలైనటువంటి పడ్డటువంటి ఇబ్బందులు ఇప్పుడు దాకా మీకు ఆ లైవ్ స్క్రీన్ మీద చూపించాల్సి వస్తుంది. ఇదన్నీ ఒక్కొక్కరి కడుపులో ఉండేటువంటి బాధ. ఈ బాధనన్నిటికీ ఓర్చుకొని మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పనేటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో ఈ రోజు కూడా ముందుకు పోతానే ఉన్నాం.
అయితే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గాలకి, అన్యాయాలకి ప్రతి ఈ రోజు ఆ పాపం పండితే అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా వివిధ రకాలైనటువంటి ఎంక్వైరీలు జరిగితే ఈరోజు అతను లోపల తీసుకెళ్తే మేము అన్యాయంగా అరెస్ట్లా? అతని నోటికుండా ఒక్కటంటే ఒక్కటి సంస్కారమైనటువంటి మాట ఈ రోజున వచ్చిందా? మాట్లాడితే కొట్టడం లేదా గ్రావెల్ దోచుకునింది ఎవరు? గవర్నమెంట్ షాపుల పేరుతోటే మద్యం షాపులు మీకు కావాల్సిన దగ్గర పెట్టుకొని దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి మీకు కావాల్సినటువంటి మందు తెప్పించుకొని అక్కడ మీ ఇష్టారాజ్యంగా వ్యవహరించింది ఎవరు? దేశం మొత్తం కూడా స్టేట్ పాలసీ అయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని చెప్పినటువంటిది ఎక్కడ కూరగాయల అంగట్లో, టిఫిన్ అంగట్లో జరుగుతున్నా కానీ ఒక్క మద్యం షాపుల్లో మాత్రం డిజిటల్ ట్రాన్సాక్షన్లే లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అది ప్రజలందరికీ తెలిసే. ఇట్లాంటివి మీరు చేస్తున్నటువంటి ఈ పనులన్నింటినీ కూడా చేత్కరించుకొని బయటికి తరిమేశారు. ఇంకా కూడా ఇప్పటికైనా కానీ బుద్ధి లేకుండా మేము వస్తాం, మేం చేస్తాం, రేపు వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చేది? మీరు ఇంకా వచ్చే పరిస్థితులు అయితే పూర్తిగా కనుమరుగైపోయి అవి ఆ పిచ్చి పిచ్చి ఆలోచన అయినా పెట్టుకోకండి. ఆ తర్వాత నిన్న ఈయన ఫస్ట్ ఆ విజయకుమార్ అనే ఆయన ఏది సహృదయ వాతావరణంలో పోవాలని అంటున్నారు, మళ్ళీ వెనక్కి చేరి ఇంకొక ఆయన మేము వస్తే ఏం చేస్తారా? వస్తే రండి, మేము అధికారం వదిలిపెట్టేసి ఏమి లేకుండా ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరం కూడా మీరు ఎక్కడికి వస్తారో రండి, అక్కడికి వచ్చి తేల్చుకుందాం అని అంటే ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం. ఏ విధంగా తేల్చుకుంటారో, అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కూడా భయపడకుండా ముందుకు అడ్డం వచ్చాం, అంత దూరం నిలబడుకున్నాం కూడా. ఈరోజు ఇట్లాంటి భయపడే పరిస్థితులకి ఎక్కడ ఏం లేదు. కానీ కాకపోతే మా సహనాలను ఇంకా కూడా పరీక్షిస్తున్నారని చెప్పని అదొకటే మేము మీకు తెలియజెప్తున్నాం. ఇంకపోతే ఇంక రెండో విషయం, ఇక్కడ మనిషికి సిగ్గు శరం అనేది ఉండాలి. మనిషి ఎదిగితే సరిపోదు. నిన్నటి రోజున దళారిని ఒక వ్యక్తిని అక్కడ పెట్టుకొని ఆయన రైతుల గురించి మాట్లాడుతున్నాడు. గిట్టుబాటు దొరక దొరకట్లేదు, మద్దతు ధర ఇవ్వట్లేదు, కౌలు రైతులు ఇదైపోతున్నారు. ఈ డలార్ అనే వ్యక్తి ఒడ్లు రాసి దగ్గరికి వెళ్ళి ఈ ఈ రోజు కాదు, గడిచినటువంటి రెండు వేల ఎనిమిది నుంచి మేము రైతుల తరపున పోరాటం చేస్తానే ఉన్నాం. వీళ్ళలో నిన్న అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎంఎస్పి అంటే అర్థం తెలుసా? కనీస మద్దతు ధర అంటే తెలుసా? సిఎంఆర్ కస్టమ్ మిల్లింగ్ రైస్ అనేది అంటే అర్థం ఎవరికైనా తెలుసా? వీటిలన్నింటినీ ఈ రోజు పంతొమ్మిది వేల ఏడు వందలు అని చెప్పినటువంటి ఒక కనీస మద్దతు అంత ఉంది అని చెప్పినటువంటి మాత్రమే తెలుసు. ఏ రోజన్నా మీరు ఫలానా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ రైతుకి కనీస మద్దతు దొరకట్లేదు, లేదా ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఇదిగో వీళ్ళకి న్యాయం చేయండి అన్నటువంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడినారా? మీ దళారి ప్రయత్నాలు, రాజు దగ్గరికి వెళ్తాం, పైన మబ్బు సాయి చూపించి ఒడ్లు లేసుంది, తోలుంది, అవి ఇవి అని చెప్పి వాటిలో ఏం చేస్తావు? పట్టుకొని ఐదు వందలు తగ్గించిస్తావా, రెండు వేలు తగ్గించిస్తావా, మూడు వేలు తగ్గిస్తావా అని చెప్పని మీ పొట్టలు నింపుకునేవాళ్ళు మీరు. అట్లాంటిది మీరు రైతుల గురించి మాట్లాడేటువంటిదే.
అప్పుడున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రోజు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ రోజు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అసెంబ్లీలో ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడారు. ఆ తర్వాత కన్సర్న్ సివిల్ సప్లైస్ డిఎంతో మాట్లాడారు, కమిషనర్తో మాట్లాడి, వీళ్ళందరితో మాట్లాడి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటిది కోవూరు నియోజకవర్గం. దీనికి సంబంధించి లేట్ రబీకి సంబంధించి టార్గెట్లు అయిపోయినాయి అంటే వెంటనే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తీసుకోవాలని చెప్పినటువంటి గట్టి ప్రయత్నం చేస్తే కొన్ని టెక్నికల్ శాంక్షన్స్ వల్ల ఈరోజు సాధించుకోగలిగాం, మొన్నటి రోజున ఇవ్వలేకపోయాం. గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగమెరిగిన సత్యం. ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులు అందరూ సాక్ష్యమే. లేదనంటే కోవూరు నియోజకవర్గం కాదు, జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాను చూడండి. రెండు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో అట్టహాసంగా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో ఓపెన్ చేసుకొని రైతులకి చాలా మేలు జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత రెండేళ్ల పాటు దాన్ని అమ్మినటువంటి డబ్బులకి అమ్మినటువంటి డబ్బులు తెచ్చుకునే దానికి ఆరేడు నెలలు కూడా పట్టింది. అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఆయన మాట్లాడుతున్నటువంటి నీతి, ఆ నీతిలో లేకపోతే చెప్తున్నటువంటి సూక్తులో రెచ్చగొట్టేటువంటి విధానాన్ని ఆరు నెలల పాటు నువ్వు డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని అల్లాడించింది మీరా కాదా? ఈరోజు మీరు రైతుల గురించి ఇట్లాంటి ఏదో నీతి బోధలు ఇవి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒకటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం, మీరెవ్వరు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం మీరు పెట్టుకున్నటువంటి యువజన, శ్రామిక, రైతు వీళ్ళెవ్వరు కూడా న్యాయం చేసిన వాళ్ళు లేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో యువతకు దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, శ్రామికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన మా ఎంపీ గారు, కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గ ధ్యేయమే నియో నియోజకవర్గ శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి మీ చిల్లర చిల్లర మాటల్ని పట్టించుకోకుండా ఆల్రెడీ మానేస్తున్నాం. దయచేసి రెచ్చగొట్టేటువంటి ధోరణులు ఎక్కడ చెయ్యొద్దని చెప్పి వినిపించుకుంటున్నాం. మాకు ప్రెస్ మీట్లు పెట్టి మీతో మాట్లాడేంత టైం ఓపిక లేదు. ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఏదో, ఊర్లు బాగుపడేదానికి చేయాల్సిన పనులేంటో వాటి మీదే మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. దయచేసి మీరు ఎవ్వరు కూడా రాబోయే రోజుల్లో సహృద్భావ వాతావరణం మీరు కావాలనుకుంటే దానికి మేము పూర్తి స్థాయిలో సహకరించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ మా మీద పెట్టినటువంటి అనవసరమైన కేసులను మీరు ఆ రోజు తప్పించుకు తిరిగేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎవరి మీద కేసులు వస్తేనో ఇవన్నిటికీ మేము బాధ్యులం కాదు. ఇప్పుడే రాజారావు చెప్పినట్టు చట్టం తన పని తాను పూర్తిగా చేసుకొని పోతుంది. భవిష్యత్ మీరు ఇప్పుడు ఒక చిన్న మాట మాట్లాడుతున్నారు, రేపు వస్తే మీరు వచ్చేది లేదు, పాడు లేదు. జనాలకి పూర్తి స్థాయిలో ఆ విషయం అర్థమైపోయి ఉంది.
రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ అనేది కనుమరుగైపోద్దని చెప్పని జోష్యం కూడా ఖచ్చితంగా చెప్తా ఉంది.